ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నమస్కారం అండి. నేను మీకు పరిచయం గూడూరు కిషోర్ని. ఎన్నో మూవీస్కి ఇంటర్వ్యూస్ కానీ ఇలా ప్రెస్ మీట్స్ కానీ వచ్చినప్పుడు మిమ్మల్ని కలిశాను. నేను నిజంగా మిథున గారు చెప్పినట్లు నేను షార్ట్ ఫిల్మ్స్ నుంచి ఎదుగుతూ వచ్చాను. చిన్న షార్ట్ ఫిల్మ్స్ నుంచి డెమో ఫిలిమ్స్, కమర్షియల్ యాడ్స్, ఇలా ఎన్నో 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 సెవెన్ ఇయర్స్ నుంచి జర్నీ చేసి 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 నా ఇంట్రడక్షన్ కూడా, నన్ను హీరోగా ఇంట్ర ఇంట్రడక్షన్ కూడా అది ఆ, మా ఆప్తుడు, మా మేలు కోరేవారు, ఎప్పుడూ వెన్ను తట్టి భుజం భుజం మీద చేయేసి ముందుకు లాక్కొని వెళ్ళేవారు మా కిషోర్ శ్రీకృష్ణ గారి దగ్గర నేను ఇంట్రడక్షన్ అవ్వడం హీరోగా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆయన దగ్గర ఎన్నో మూవీస్ చేశాను నేను. ప్రతి మూవీలో కూడా నా యాక్టింగ్కి ఆయన మెచ్చి మంచి క్యారెక్టర్స్ ఇచ్చి ఎంతో ఎంకరేజ్ చేశారు. ఆ, ఆయన ఆయన చేతుల మీదుగా నేనే నేను హీరోగా ఇంట్రడక్షన్ అవ్వడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇందులో ఆ, ముఖ్యంగా ఇంత పెద్ద ప్రెస్ మీట్ని అరేంజ్ చేసినందుకు మా అమరావతి కృష్ణారెడ్డి సార్కి నా hearty congratulate thank you sir. Plus నా ఆయనకి పాదాభివందనాలు. ఆ, ఈ మూవీకి ప్రొడ్యూసర్ గారైన కృష్ణ గారికి అండ్ మా ఆప్తుడు పవన్ గారికి, నా కొలీగ్స్, నా కో యాక్టర్స్ అయిన శ్రీహరి గారు, నజీర్ గారు, మా సిస్టర్ మా hist sister Nellore most popular heroine అయిన మిథున గారు. సో అందరికీ కంగ్రాచులేషన్స్, హార్టీ కంగ్రాచులేషన్స్. నా కో యాక్టర్స్ అయినా ఇంకా చాలా మంది ఉన్నారు. లేడీస్ సిరి గారు, శిరీష గారు ఉన్నారు. తర్వాత మా రవి, మా టీం సార్ వాళ్ళ టీం అంతా, మా సుభా సుభాని గారు ఉన్నారు. ఇలాగా మా కో యాక్టర్స్ అంతా ఇక్కడే ఉన్నారు. చాలా అందరికీ హార్టీ కంగ్రాచులేషన్స్ అండి. మంచి ప్రాజెక్ట్లో మనం చేస్తున్నాం. ఈ movie comedy, thriller, family entertainer చాలా బాగుంటుందండి స్టోరీ. ఒక స్టోరీ విన్నప్పుడు చాలా ఆ, ఎప్పుడెప్పుడు ఈ మూవీ స్టార్ట్ చేస్తారన్న హ్యాపీ వేసింది. నిజంగా అది తొందరలో స్టార్ట్ అవబోతుందని కూడా నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంకోటి, మా నన్ను ఫస్ట్ నుంచి ఎంకరేజ్ చేసిన మా హీరో శ్రీరామ్ గారికి కూడా చాలా కృతజ్ఞతలు అండి. ఆయన ప్రస్తుతం రాలేకపోయినారు, హైదరాబాద్లో వేరే మూవీలో ఉన్నారు ఆయన. Thank you so much అండి మీడియా వాళ్ళందరికీ. Thank you so much.
నిర్మిస్తున్నాను. దానికి ప్రతి సినిమాలో హీరోయిన్గా మిథున ప్రియ గారు. మీరు ఫేస్బుక్ ఓపెన్ చేస్తే వారే కనపడతారు, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే వారే కనపడతారు. మంచి నటి. నేను నేను ముఖ్యంగా మహానటి అంటాను. అంటే సావిత్రి. సంతోషంగా ఉంది. నెల్లూరులో అనేక సినిమాలు రిలీజ్ అవటం, ఈరోజు హైదరాబాద్ లెవెల్లో గుర్తింపు రావటం, ప్రతి ఒక్క డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు మేము సినిమా తీస్తామని చెప్పి నెల్లూరు రావటం. ఇక్కడ లొకేషన్స్ మరి ఏ జిల్లాలో లేవు. సముద్రం పక్కనే ఉంది, ఎయిర్పోర్ట్ ఉంది, టెంపుల్స్ ఉన్నాయి, నరసింహకొండ, పెంచలకోన, అలాగే భైరవ కోన, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా రావటం జరుగుతుంది. అందరికంటే కూడా ముఖ్యంగా మన కృష్ణకిషోర్ గారి గురించి అనుకోవాలి. వారు ఒక ప్రముఖమైన డైరెక్టర్, దాసరి నారాయణ గారి శిష్యులు. వారికంటూ ఒక బ్రాండ్. పన్నెండు సినిమాలు తీశారు. ఇప్పుడు పదమూడవ సినిమా తీస్తున్నారు. సినిమా పేరు వచ్చి డార్లింగ్ మిడిల్ క్లాస్ ఫాదర్ సినిమా తీస్తున్నారు. అది కూడా వాళ్ళు నెల్లూరులో తీయాలి అనే ఉద్దేశంతో అసుర సంహారం మన తనికెళ్ళ భరణి గారితో మన మిథునప్రియ హీరోయిన్గా నటించడము, ఆ సినిమా త్వరలో రిలీజ్ ఉంది, మైండ్ గేమ్ రిలీజ్లో ఉంది. ఇవన్నీ కూడా ఒక అదృష్టంగా భావించుకో. ఎందుకంటే కృష్ణకిషోర్ గారి డైరెక్టరు మన నెల్లూరు రావటం అంటే వాళ్ళు హైదరాబాద్ మంచి నటులు, అంటే ఎక్కడైనా నటన ఉంటుంది కానీ నేనే చెప్పాను ఆ ఫేస్ ఫీలింగ్స్ మాత్రం అందువరకు కాదు. ఒక్క గూడూరు కిషోర్ వల్ల దాంట్లో హీరోగా నటిస్తారు. దీంట్లో ఒక దేవుడు అంటే ప్రతిరూపం సినిమా ప్రొడ్యూసర్, ప్రొడ్యూసర్ లేనిదే ఆర్టిస్టులు లేరు, సినిమా లేదు. దానికి ఎవరంటే దేవుడి రూపంలో వచ్చిన ఒక ప్రొడ్యూసర్ కృష్ణ గారు. వారు ఈ సినిమాకు ప్రొడ్యూస్ చేసినందుకు వారిని నేను అభినందిస్తున్నాను. తప్పకుండా నిజంగా ప్రజలకి నేను శిరస్సు వచ్చి నమస్కరిస్తున్నాను. చిన్న సినిమాలన్నీ ఆదరిస్తున్నారు. ఒకప్పుడు లేదు, ఒక పెద్ద సినిమా పోతేనే పోవాలి కానీ కానీ ఈరోజు కోర్టు సినిమా, లక్కీ భాస్కరు, సరే కాంతారెడ్డి, చిన్న చిన్న సినిమాలు, హనుమాన్ తక్కువ బడ్జెట్తో ఎంతో డబ్బు వచ్చింది. కాబట్టి ప్రేక్షకులు కూడా మీరు చిన్న సినిమాలు ఆదరించండి, తప్పకుండా మీరు ప్రోత్సహించండి. ఈ సినిమా వచ్చి Venkateswara silver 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 screen productions మీద స్టార్ట్ అవుతుంది.
Silver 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 screen productions.
తప్పకుండా మీరందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటాను. దీంట్లో మనకి చాలామంది తెలుసు, సిరి గారు, మీరు సుజన సంజయ్ వాళ్ళు, సంజయ్ సంజయ్ రెడ్డి గారు, మిగతా వాళ్ళ పేర్లు నాకు తెలియదు వాళ్ళకి, వాళ్ళందరూ కూడా నేను ప్రత్యేకంగా శ్రీహరి గారు, వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నారు. ఇంత యూనిట్గా సినిమా స్టార్ట్ అవటం నెల్లూరులో మొదటిసారి. వీళ్ళందరూ కూడా ఒక స్టూడియో ఫ్రీగా ఇచ్చున్నాం, ఒక రూపాయి ఖర్చు లేదు. కాబట్టి ఎవరైనా సరే ఇరవై ఐదు కళా సంఘాలని మీరు ఎప్పుడు కూడా చేస్తే ఒక మంచి పని చేసినప్పుడు మేము తప్పకుండా ప్రోత్సహిస్తాం. ఈ సినిమా త్వరగా పూర్తి అవ్వాలి, ప్రొడ్యూసర్ డబ్బులు రావాలి, మళ్ళా సినిమాలు చేయాలని చెప్పి కోరుకుంటూ నెల్లూరు ప్రజలు ఎప్పుడు కూడా కృష్ణకిషోర్ గారిని ఆశలు కోరుకుంటూ మా సినిమా అసోసియేషన్ వెంకీ గారు, గల్లీ గ్యాంగ్స్టర్స్ డైరెక్టర్ గారు కూడా వచ్చారు, వారు కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ తప్పకుండా మీరు అందరూ కూడా ఈ సినిమాను ప్రోత్సహిస్తారని చెప్పి ఆశీర్వదిస్తూ వాళ్ళందరినీ ఆశీర్వదిస్తూ తప్పకుండా ఏ మంచి కార్యక్రమాన్ని కూడా మా ఇరవై కళా సంఘాలు సపోర్ట్ చేస్తారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, ఇరవై ఐదు కళా సంఘాల సభ్యులకు, కన్వీనర్లకు, అలాగే నెల్లూరులో ఏ సినిమాకి ఏ సహాయం కావాలన్నా ముందుండి మమ్మల్ని నడిపించే మా దైవం కళాబంధు మాన్యులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి మీ ద్వారా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు మొదలు పెడుతు ఆల్రెడీ నేను పన్నెండు సినిమాలు చేశానండి. మొన్ననే తనికెళ్ళ భరణి గారితో అసుర సంహారం అనే సినిమా చేశాను, అది రిలీజ్ సిద్ధంగా ఉంది. ఇప్పుడు ఇది పదమూడో చిత్రంగా గూడూరు కిషోర్ కథానాయకుడిగా, అలాగే మిథున ప్రియ కథానాయికగా ఇందులో నటిస్తూ ఉన్నారు. ఇది ప్రధానంగా ఒక అన్నా చెల్లెళ్ళ కథ.
వీళ్ళు ఎటువంటి కుటుంబాన్ని నడపడానికి ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నారు, దాన్ని వాళ్ళు ఎలా పరిష్కరించుకున్నారు అనేది ఉంటుంది. ఈ సినిమాకి కిషోర్ని కథానాయకుడిగా అనుకున్నప్పుడు దీన్ని ప్రొడ్యూస్ చేయడానికి ముందుకు వచ్చారు మన కృష్ణ గారు. వాటి కావలి ఆయన ఆయనకి ఇదే నిర్మాత తొలి చిత్రం. ఆయన ఈ సినిమాతో మరిన్ని సినిమాలు తీయాలని నేను కోరుకుంటున్నాను. అలాగే నెల్లూరులో నేను ఇంట్రడ్యూస్ చేసిన ఆర్టిస్టులు చాలామంది టాలెంటెడ్ ఉన్నారు. మన మిథున్ ప్రియ గారు, అలాగే Guduru Kishore, Srihari, Nazeer, so many like that. వీళ్ళల్లో ఆ, అలాగే మా తమ్ముడు శ్రీరామ్, తను రావాలి ప్రెస్ మీట్కి రాలేదు, హైదరాబాద్లో ఉన్నాడు తను, తను విషెస్ తెలియజేశాడు.
శ్రీరామ్.
సో వీళ్ళల్లో చాలా టాలెంటెడ్ ఆర్టిస్టులు ఉన్నారు. సో కిషోర్ని హీరోగా ఇంట్రడ్యూస్ చేయడం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అలాగే నా సినిమాలో ఎప్పుడు రెగ్యులర్ కనిపించే మిథున్ ప్రియ గారు ఇందులో కూడా కథానాయకగా నటించడం ఉండడం కూడా నేను సంతోషంగా భావిస్తున్నాను. వీళ్ళు కాకుండా నా నా సినిమా రెగ్యులర్ కనిపించే శ్రీహరి, ఆ, కిషోర్, అలాగే ఇందులో మెయిన్ క్యారెక్టర్ చేస్తున్నటువంటి Pavan Pavan he is very talented. ఈ సినిమా ద్వారా ఆయన నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. అలాగే మిగిలిన మన నీలిమ గారు, అలాగే శిరీష గారు, నజీర్ గారు, సంజన గారు అందరూ ఈ సినిమాలో చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సినిమా ప్రేక్షకులను ఆ- ఆ- ఆకట్టుకుంటుందని, ఆదరిస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you.
నా పేరు మిథున ప్రియ. ముందుగా మమ్మల్ని ఎంతగా సపోర్ట్ చేసే అమరావతి కృష్ణారెడ్డి సార్కి thank you so much sir. కొన్ని సంవత్సరాలు ఓకే.
కొంచెం వాయిస్ పెంచండి మేడం.
అందరికీ నమస్కారం. నా పేరు మిథున ప్రియ. ముందుగా ఆ, మమ్మల్ని ఎంతగానో చిన్న సినిమాల నుంచి ఇప్పటి వరకు కూడా సపోర్ట్ చేసే అమరావతి కృష్ణారెడ్డి సార్కి thank you so much sir. ఇంకా కిషోర్ గారి గురించి చెప్పాలి అంటే ఇప్పుడు మెయిన్ క్యారెక్టర్ చేస్తున్నారు. మైండ్ గేమ్లో ఆల్రెడీ ఆయన ప్రూవ్ చేసుకున్నారు. ఆ, ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ మా ఇంటి దగ్గర ఆయన నేను ఫస్ట్ టైం చూశాను. వచ్చి షార్ట్ ఫిలిమ్స్లో చేశాను, మూవీలో అవకాశం ఇవ్వండి మేడం అని అడిగారు. అప్పటి నుంచి ఇప్పటివరకు కూడా నా షార్ట్ ఫిలిమ్స్ అన్నిట్లోనూ చేశారు. నేను యాక్ట్ చేసిన ఫిలిమ్స్ అన్నిట్లోనూ ఆయనకు అవకాశం ఇచ్చాము. అది ఆయన ప్రూవ్ చేసుకున్నారు. చాలా టాలెంటెడ్ యాక్టర్స్. అలానే శ్రీరామ్తో కూడా నేను కంటిన్యూగా ఫిలిమ్స్ చేస్తున్నాను. ఓటీటీలో మన ఇప్పుడు మైండ్ గేమ్ రిలీజ్లో ఉంది. ఆ, మీరందరూ చూసారని అనుకుంటున్నాను. మంచి పేరే వచ్చింది. థియేటర్లో కూడా కొన్ని ఒక పది రోజుల వరకు ఒక చిన్న ఫిలిం రెయిన్ మాల్లో ఆడింది అంటే అది మామూలు విషయం కాదు. ఆ గ్రేట్ అంతా డైరెక్టర్ గారు కిషోర్ శ్రీకృష్ణ గారిది. అలానే మిడిల్ క్లాస్ ఫాదర్ని కూడా అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాను. ప్రొడ్యూసర్ గారికి అలానే ఈ ఫిలింలో యాక్ట్ చేసే వాళ్ళందరికీ all the best. Thank you so much.
Amaravati Krishna Reddy గారికి thanks. Director Kishore గారు thanks. నేను యాక్చువల్ మాది విజయవాడ, ప్రజెంట్ కావలిలో ఉంటున్నాను. నాకు కిషోర్ గారు పరిచయం వల్ల సార్ని పరిచయం చేశారు. నేను ఇది ఫస్ట్ టైం, ఇది ఒక మీడియా ముందు మాట్లాడడం కూడా ఇదే ఫస్ట్ టైము. ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే సారీ అండి, క్షమించండి.
ఈ మూవీలో నేను ఒక క్యారెక్టర్ చేస్తున్నానండి. ఈ క్యారెక్టర్కి న్యాయం చేకూరుస్తానని అనుకుంటున్నాను. ఎట్ ఎ టైం కో ప్రొడ్యూసర్గా కూడా పార్టిసిపేట్ చేస్తున్నాను. ఈ మూవీ ద్వారా నేను ఇంట్రడ్యూస్ అవుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన కిషోర్ గారికి, నాతోటి నటీనటులందరికీ ధన్యవాదాలు.
పోస్టర్ చేసి
ఓకే, స్టార్ట్ చేయండి సార్.
Sir ready?
Fan of చేయాలి, ఫ్యాన్ ఉంచాలా?
పెంచిల్ బాబు,
బాబా వచ్చేసి
నేను నీకు పంపిస్తా వీడియోస్, అందులో అందులో కంప్రెస్ అయిపోద్ది క్వాలిటీ.
జరుగుతూనే ఉన్నారు ఇంకా.
వెంకీ రా.
ఇదిగో డిస్ప్లే పోయినట్టుంది.
ఓకేనా? మీరు పట్టుకోండి అమ్మా, లాస్ట్ పట్టుకోండి. వెంకీ తీసుకున్నావా? రాజమండ్రి ఒక లాంగ్ షాట్ తీయమ్మా హరి.
Thank you sir. Right sir, okay sir.
ఓకేనా? Long shot తీసామా?
ఉన్నాను సార్, what is
ఒక నిమిషం.
Parking చేయాలి రాధామహల్ సందులో పార్కింగ్.
Satish Satish.
ఇంకెవరు?